Political strategist Prashant Kishor Telangana రాజకీయాలపై సంచలన వ్యాఖ్యలు చేశారు. లోక్సభ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ ఉనికి కోల్పోతుందని చెప్పారు. తెలంగాణలో బీజేపీ బలపడుతుందని చెప్పారు. తెలంగాణలో బీఆర్ఎస్ ఉనికి లేకుండా పోయే పరిస్థితి వస్తుందని పదే పదే చెప్పడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. నిన్న రాత్రి the new India express ఆంగ్ల దినపత్రిక నిర్వహించిన హైదరాబాద్ డైలాగ్స్ డిబేట్లో పీకే కీలక విషయాలను షేర్ చేసుకున్నారు. తానే బీఆర్ఎస్ కార్యకర్తను అయి ఉంటే పార్టీ ప్రస్తుత పరిస్థితిపై ఖచ్చితంగా ఆందోళన చెందేవాడినన్నారు. బీజేపీ పుంజుకుంటే బీఆర్ఎస్ ఉనికి ప్రమాదంలో పడిపోతుందని, ఇప్పుడు అదే జరుగుతుందని అన్నారు. లోక్సభ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ ఉనికి కష్టమేనంటూ స్టేట్మెంట్ ఇచ్చారు. త్వరలో సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో తెలుగు రాష్ట్ర రాజకీయాలపై పీకే చేసిన కమెంట్లు పొలిటికల్ సర్కిల్లో పెద్ద దుమారమే రేపుతున్నాయి. తెలంగాణ ఉద్యమం కోసం ఏర్పడి పదేళ్ళు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ రాష్ట్రంలో ఉనికి లేకుండా పోయే పరిస్థితి వస్తుందని పీకే చెప్పడం ప్రకంపనలు సృష్టిస్తోంది. congress, బీజేపీ నేతలు కూడా లోక్సభ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ కనుమరుగైపోతుందని పదే పదే ప్రస్తావించడం, ప్రస్తుతం పీకే కూడా అదే చెప్పడంతో గులాబీ శ్రేణుల్లో గుబులు రేపుతోంది.